జై విశ్వకర్మ. జై విశ్వకర్మ. జై విశ్వకర్మ. జై జై విశ్వకర్మ. జై విశ్వకర్మ. జై జై విశ్వకర్మ. జై విశ్వకర్మ. జై జై విశ్వకర్మ. విశ్వకర్మల ఐక్యత. వర్ధిల్లాలి. విశ్వకర్మల ఐక్యత. వర్ధిల్లాలి. విశ్వకర్మల ఐక్యత. వర్ధిల్లాలి. జై విశ్వకర్మ. జై విశ్వకర్మ.
ఐక్యత.
వర్ధిల్లాలి.
విశ్వకర్మల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై
విశ్వకర్మ. జై విశ్వకర్మ. జై విశ్వకర్మ. జై జై విశ్వకర్మ. జై విశ్వకర్మ. జై విశ్వకర్మ. జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ. జై విశ్వకర్మ. జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ.
ఒక్క నిమిషం లైన్లో ఉండు, లైన్లో. లైన్లో ఉండు ఒక నిమిషం.
పెద్దపల్లి మండలం మద్దికుంట గ్రామంలో విశ్వబ్రాహ్మణుల ఆధ్వర్యంలో విశ్వకర్మ జయంతి ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇదే విధిగా ప్రతి గ్రామంలో విశ్వబ్రాహ్మణుల ఐదాయలు కలిసి ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటూ, ఈ రాబోయే ఎలక్షన్లో, సర్పంచ్ ఎలక్షన్లో, వార్డు మెంబర్లో, ఎంపీటీసీలో విశ్వబ్రాహ్మణులు ఎవరైనా పోటీ చేయాలి, అందరు పోటీ చేయాలని, పోటీ చేసిన ఎడల మా జిల్లా కమిటీ, మండల కమిటీ, రాష్ట్ర కమిటీ అండగా ఉండి మా వాళ్ళను మేము గెలిపించుకుంటామని కోరుకుంటున్నాను.
విశ్వకర్మాయ నమః. ఈరోజు విశ్వకర్మ జయంతి పెద్దపల్లి మండలం తురకల మద్దికుంట గ్రామం లోపల విశ్వబ్రాహ్మణులందరి చేత విశ్వకర్మ జయంతి జరుపుకొని పతాకావిష్కరణ కార్యక్రమంలో మేము పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి విశ్వకర్మ జిల్లా అధ్యక్షుడు మన భీమోజు సురేందర్ గారితో పాటు
సుదర్శనాచారి.
చెల్లూరు సుదర్శనాచారితో పాటు వీళ్ళందరూ కూడా ఈ గ్రామ శాఖ అధ్యక్షులు, కులస్తులు మొత్తం కలిసి పతాకావిష్కరణ కార్యక్రమంలో, జయంత్యోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వాళ్ళందరికీ మా జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మనస్ఫూర్తిగా జయంత్యోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అసలు సకల మానవాళి సృష్టికి విశ్వకర్మే మొదటి ఆదిదేవుడు.
విశ్వకర్మ అంటే స్వయముగా వెలిసిన వాడు, అంటే ఆయన సృష్టికి ముందే విశ్వకర్మ వెలిసిండు, స్వయముగా వెలిసిండు. ఐదు ముఖాలు, ఐదు ముఖాలు, 10 చేతులతోని స్వయంగా వెలిసిన భగవంతుడు విశ్వకర్మ. విశ్వకర్మ ద్వారానే ఈ సకల సృష్టిలో కూడా పనులు, ఆయా వృత్తులు అన్ని రకాలుగా విశ్వకర్మతోనే ప్రారంభమైనాయి. విశ్వకర్మ అంటే విశ్వకర్మకు ఐదుగురు కొడుకులు, ఐదుగురు జన్మించారు. ఈ ఐదుగురు జన్మించిన ఐదుగురికి ఐదు వృత్తులు అప్పచెప్పిండు విశ్వకర్మ భగవానుడు. ఆయన భగవంతుడు, భగవంతునికి ఐదు వృత్తులు అప్పచెప్పిండ్రు. వాళ్ళు ఈ సమాజంలో లోపల అంటే ఈ సర్వ సృష్టి లోపల వాళ్ళు ఆయా వృత్తులు చేపట్టి సకల మానవాళికి అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకుంటూ వాళ్ళు స్వయం పోషకులుగా, స్వయం సంరక్షకులుగా వాళ్ళు అభివృద్ధి చేసిన భగవంతుడే విశ్వకర్మ. ఈ విశ్వకర్మ సకల వేదాలలో కూడా సృష్టికర్త ఎవరు అంటే విశ్వకర్మ పేరే ఉన్నది. అక్కడ ఎక్కడ కూడా ఈ ఋగ్వేదం చూసుకో, యజుర్వేదం చూసుకో, ఎక్కడ కూడా సకల వేదాలలో కూడా ఏ పురాణ చరిత్ర తీసుకున్నా కూడా ఫస్ట్ సృష్టికర్త విశ్వకర్మనే ఉన్నది. అంటే విశ్వకర్మకు అంతటి ప్రాముఖ్యత ఉన్నది మన సృష్టిలో పట, సమస్త సృష్టిలో పట. అందువలన విశ్వకర్మ అంటే ఎవరంటే ఇక్కడ ఐదు కుల వృత్తుల వాళ్ళు ఉన్నారు. ఐదు వృత్తులు ఐదుగురు చేస్తారు. భవనాలు నిర్మాణం చేస్తారు, పెద్ద పెద్ద రాజగోపురాలు కడతారు. అట్లనే మన వెనకట దేవతలు ప్రయాణించే పుష్పక విమానాలు తయారు చేసింది కూడా విశ్వకర్మలే. అట్లనే పెద్ద పెద్ద ప్రాజెక్టులు, ఇంజనీర్లు, వ్యవసాయ పనిముట్లు గ్రామాలలో ఇవన్నీ కూడా విశ్వకర్మలో పుట్టిన భగవంతుని పుట్టిన ఆ ఐదు వృత్తుల వారి చేపట్టబడినరు. వీరందరికీ కూడా ఈరోజు విశ్వకర్మ జయంతి జరుపుకుంటారు గ్రామ గ్రామాల. కాకపోతే ఈ ఐదు వృత్తుల వాళ్ళు ఏంటంటే ప్రభుత్వ పరంగా వీళ్ళు వెనుకబడి ఉన్నారు, ఆర్థికంగా చేయూత అందక వెనుకబడి ఉన్నారు. కొత్త కొత్త వృత్తులు వస్తున్నాయి, సామాజికంగా అన్ని రకాలుగా దీనిలో కూడా వాళ్ళు ప్రవేశించారు. ఎవరు పెద్ద పెద్ద వాళ్ళు ప్రవేశించి వీళ్ళ యొక్క వృత్తిని దెబ్బతీస్తారు.
రాజస్థాన్ వాళ్ళు.
అన్ని రకాల వృత్తిని దెబ్బతీస్తారు. కాబట్టి వీళ్ళకు స్కిల్ డెవలప్మెంట్ ఇప్పుడు ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందంటే స్కిల్ డెవలప్మెంట్ అనే ప్రోగ్రాం పెడుతుంది. నైపుణ్యాభివృద్ధి గురించి వాళ్ళు చర్చ పెట్టి ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. ఈ ఐదు వృత్తుల వారికి ఫస్ట్ ఏ ప్రభుత్వమైనా, ఇక్కడ తెలంగాణలో ఉన్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అయినా కూడా, మోడీ గారి ప్రభుత్వం అయినా కూడా ఈ ఐదు వృత్తుల వారికి నైపుణ్యాభివృద్ధి శిక్షణ ఇచ్చి వీళ్ళను లేటెస్ట్ టెక్నాలజీ ద్వారా వీళ్ళని ఆర్థికంగా చేయూతనిచ్చి వీళ్ళందరూ ఆర్థికంగా బలోపేతం చేసినప్పుడే వీళ్ళు బాగుపడతారు. వీళ్ళకి ఇప్పటికీ చాలామందికి ఇల్లు లేవు, ఉందామంటే గృహ నివాసాలు లేవు, అట్టడుగు వర్గాలుగా జీవిస్తారు. వీళ్ళందరికీ 80% సబ్సిడీతోనూ 100% సబ్సిడీతోనూ వీళ్ళందరికీ కూడా ఆర్థిక చేయూతనిచ్చి వీళ్ళందరినీ ఆర్థికంగా బలోపేతం చేసి వీళ్ళను బాగు చేయవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం మీదనే ఉన్నదని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. వీళ్ళందరూ కూడా ఈ విశ్వకర్మ జయంతికి వచ్చినందుకు వీరందరికీ మరోసారి జయంతి ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జై విశ్వకర్మ.
జై జై విశ్వకర్మ.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.